మనకిష్టమైన వారిని డార్లింగ్ అని పిలవటం ఈ రోజుల్లో సర్వసాధారణం. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎంతో ఇష్టమైన వారిని డార్లింగ్ అని పిలుస్తారు. ఇంతవరకు ఓకే. కానీ అప్పటి వరకు పరిచయమే లేని వ్యక్తులను కూడా డార్లింగ్ అంటుంటారు కొందరు. అలా పరిచయం లేని వారిని ఈ విధంగా పిలవటం లైంగిక వేధింపుల కిందకే వస్తుందంటోంది Calcutta High Court. అసలు ఏం జరిగిందంటే, కోల్కతాలో దుర్గాపూజ సందర్భంగా బందోబస్తు కోసం మహిళా పోలీసుల్ని కూడా నియమించారు. అయితే ఓ వ్యక్తి మహిళా కానిస్టేబుల్ని డార్లింగ్ అని పిలిచాడు. దాంతో ఆ మహిళా పోలీస్ సదరు వ్యక్తిపై మాయాబందర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆ వ్యక్తిపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ కేసు విచారణ సందర్భంగా కోల్కతా హైకోర్టు ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఏమాత్రం పరిచయం లేకుండానే ఓ మహిళను డార్లింగ్ అని పిలవటం లైంగిక వేధింపుల కిందకు వస్తుందని స్పష్టం చేసింది. అలా పిలిచిన వారిని I P C three fifty four A, five nought nine సెక్షన్ల కింద విచారించవచ్చునని హైకోర్టు పేర్కొంది. పరిచయం లేని మహిళ పట్ల డార్లింగ్ అనే పదాన్ని ఉపయోగించటం అసభ్యత కిందకు వస్తుందని చెప్పింది.